శ్రీమాత్రే నమః. అందరికి నమస్కారం అండి. ఈరోజు మనము కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి ఆగస్ట్ ఐదు అనగా మంగళవారం నాడు వీరి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశిలో ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలితాల ప్రకారము మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారము, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నిలకడ లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి మన గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. మన గురువుగారి పేరు సుబ్రహ్మణ్య రాజు గారు అండి. మీరు సంప్రదించిన phone number nine triple six five seven five seven one seven. చాలా నమ్మకమైన గురువుగారు అండి. ఈ గురువు గారు చెప్పించి చెప్పినట్లుగా జరిగి తీరుతుంది. నమ్మకంతో ఒకసారి ఫోన్ చేసి చూడండి. మన గురువు గారు స్త్రీ పురుష వశీకరణ చేయడంలో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్య ఉన్నా నమ్మకంతో ఫోన్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ గంటలో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. ఇక వివరాలకు వస్తే కనుక మీకు రేపటి రోజున మీరు ఇదివరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా రేపటి రోజున మీరైతే పూర్తి చేస్తారని చెప్పుకోవచ్చండి. రేపటి రోజు మీరు సకాలంలో కూడా పూర్తి చేయబోతున్నారు. అలాగే రేపటి రోజున మిమ్మల్ని ఎవరైనా కానీ తొందరపడి ఏదైనా కానీ మిమ్మల్ని రెచ్చగొట్టాలని కానీ లేదంటే మీతో అనవసరంగా ఏదైనా గొడవకు దిగాలని చెప్పి చూస్తున్నా మీరు మాత్రం తొందరగా ఏ విషయాలు కూడా రేపటి రోజున ఎంటర్ అవ్వకండి. ఎందుకంటే అసలు వారితో ఇన్వాల్వ్ అవ్వకండి. అలాగే వారితో ఎక్కువ కూడా మాట్లాడకండి. ఇక ఎందుకంటే రేపటి రోజున మీకు కొన్ని విషయాల్లో గొడవలు జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయండి. కాబట్టి ఏ విషయంలో కూడా మీరు ఎక్కువగా ఎంటర్ అవ్వకండి. అలాగే ఇలా చేయడం వల్ల మీకు చాలా ఎక్కువగా ఎదురు దెబ్బలు కూడా తినేటువంటి అవకాశం కాస్త తగ్గుతుంది. ఇక మీకు ప్రేమ, డబ్బు, చదువు, అలాగే పీస్ ఆఫ్ మైండ్ ఇటువంటివి ప్రతి ఒక్కరు కూడా చాలా బాగా అద్భుతంగా రేపటి రోజు జరగబోతున్నాయి. ఇలా మీరు కానీ మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ యొక్క అంటే వారితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి వారితో ఏది కూడా అంటే వారికి సంబంధించినటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా ప్రతి ఒక్కరు కూడా మీ ప్రతి ఒక్క ప్రశ్నకు సమాధానం అనేది మీ జీవితంలో తప్పకుండా దొరుకుతుందండి. మీరు ఆచితూచి రేపటి రోజున మాత్రము ఏ విషయంలో అయినా కూడా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉండటం వల్ల మీకు అన్ని రకాల కూడా లాభం అయితే చేకూరుతుంది. తప్పకుండా మీరైతే ఉండాలండి. ఇంకా ఎవరైతే ప్రేమికులు ఉన్నారో వారితో కూడా ప్రేమ వివాహం చేసుకుంటున్నారు అటువంటి వారికి కూడా రేపటి రోజున పరిస్థితులు అనేవి చాలా అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే ఇంకా కూడా అంటే ప్రేమికులు ప్రేమలో పడలేదు అటువంటి వారికి కూడా మంచి ఆప్షన్ అనేవి రాబోతుందండి. దానికి తోడు డబ్బుకు సంబంధించిన విషయాల్లో మీరు పడినటువంటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా తొలగిపోతుంది. ఎందుకంటే మీ రాశిలోకి చంద్రరాశి ప్రవేశించబోతుంది. కాబట్టి ఈ కలయికతో మీ ప్రతి ఒక్కరు కూడా మంచి జరగబోతుంది అనమాట. అయితే మరి మనీ అనేది ఏదైతే ఉందో అవన్నీ కూడా మీకు ఇబ్బందులు అయితే మనీకి సంబంధించిన ఇబ్బందులు అయితే తొలగిపోయి కొత్త అవకాశాలు మీకు వస్తాయండి. ఈ కొత్త అవకాశాలు మీకు వచ్చినప్పుడు మాత్రము మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. అంటే డబ్బు ఉంది కదా అని చెప్పేసి ఎలా పడితే అలా ఖర్చు పెట్టేసి తర్వాత డబ్బులు అని చెప్పి బాధపడకూడదు. ప్రతి ఒక్క మనిషికి దగ్గరకు డబ్బు అనేది వస్తుంటుందండి, కానీ డబ్బు అనేది నిలకడగా ఉండదన్నమాట. దానికి కారణము లక్ష్మీదేవి చాలా చంచలమైన స్వభావంతో ఉంటుంది. అంటే తనకు వచ్చినటువంటి చోట తను స్థిరపడి ఉంటుందన్నమాట. తనకు మనిషి పరంగా ప్రతి ఒక్క అలవాటు గుణగణాలు అనేవి చాలా మంచిగా ఉండాలి. అలా కాకుండా మనం ఎంతో నిర్లక్ష్యంగా ఉండి డబ్బులు కానీ ఎలా పడితే అలా ఖర్చు పెట్టేస్తే లక్ష్మీదేవి కూడా వాళ్ళ దగ్గర ఎక్కువగా నిలకడగా ఉండదంటండి. సో ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా డబ్బు అనేది ఖర్చు పెట్టి జాగ్రత్తగా ఉండండి. ఇష్టం వచ్చినట్లుగా వ్యర్థమైనటువంటి ఖర్చులు మాత్రం చేయకండి. ఇక చదువుకునే వారికి చాలా మంచిగా అవకాశాలు అనేవి రేపటి రోజున రాబోతున్నాయి. ఎవరైతే హయ్యర్ స్టడీస్ అనుకుంటున్నారో వాళ్ళకు కూడా రేపటి రోజున మంచి ఆప్షన్స్ అనేవి ఫ్యూచర్లో కనిపిస్తున్నాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళందరికీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కష్టపడుతున్నారో దానికి తగినటువంటి ఫలితం అనేది తప్పకుండా దక్కుతుందని అర్థం. ఇక ఇప్పటి వరకు మీరు ప్రతి ఒక్క విషయాన్ని మీరు మైండ్లో ఎంతైతే ఎక్కువగా స్ట్రగుల్ అవుతూ ఉన్నారో, ఏ విధంగా అయితే అంటే మీకు కొంచెం కూడా ఒత్తిడి ఎక్కువగా గురవుతూ పీస్ ఆఫ్ మైండ్ అనేది లేకుండా మీ ప్రతి ఒక్కటి కూడా అనుకూలంగా లేకుండా ఎప్పుడు మీకు కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతూ ఉన్నటువంటి క్షణాలు మీకు ఎక్కువగా ఉన్నాయి. కానీ రేపటి రోజున మీకు చాలా పీస్ ఆఫ్ మైండ్గా అనిపిస్తుంది. మైండ్ చాలా రిలాక్స్గా అనిపిస్తుంది. చాలా కూల్గా ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీరు బాగా లీడ్ అనేది చేస్తారు. ఇక అతి జాగ్రత్తగా మీరు తీసుకోవాల్సిన కొన్ని పనులు అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు గ్రూప్ డిస్కషన్లోకి వచ్చినప్పుడు కానీ, లేదంటే ఎక్కడైనా ఏదైనా పనులు జరుగుతున్నప్పుడు నలుగురిని కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు మీ ప్రమేయాన్ని అక్కడ కోరుతున్నప్పుడు మాత్రం మీరు ఖచ్చితంగా దాన్ని అవాయిడ్ చేయాలండి. ఎందుకంటే ఏదైనా ఒక గ్రూప్ డిస్కషన్లో ఖచ్చితంగా మాట అనేది మీరు ఒక పూట మాట్లాడితే మీరు మిమ్మల్ని అవమానంగా ఎదుర్కొనేటువంటి పరిస్థితి అనేది కొంచెం కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి డిస్కషన్స్ ఏదైనా ఉన్నాయంటే వాటిని మీరు అవాయిడ్ చేసినట్లయితే ఇంకా మీకు ముగ్గురు శత్రులు కూడా రేపటి రోజున ఉన్నారు. వాళ్ళు ఎవరో కూడా మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళే, మీకు తెలిసిన వాళ్ళే. ఆ ముగ్గురు శత్రులు అది కూడా వాళ్ళ పేర్లు కూడా ఏ అక్షరాలతో ప్రారంభమయ్యేది కూడా తెలుసుకుందాం. అయితే మీ శత్రులు ఎవరైతే ఉన్నారో వారు మీకు ఏదో విధంగా అంటే మీ పనులు అనేవి చెడగొట్టే విధంగా ఉన్నారనమాట. అది కూడా రేపటి రోజున చాలా ఎక్కువగా శత్రు నష్టం అనేది ఈ రాశి పరంగా కనిపిస్తుంది. అంటే వాళ్ళు ఏ విధంగా మీరు వాళ్ళని గుర్తుపట్టగలగాలి, వాళ్ళ లక్షణాలు అంటే ఏంటంటే కూడా ఎక్కువ శాతంగా మీకు కీడు చేయడానికి ఆ యొక్క వ్యక్తులు కోరుకుంటూ ఉంటారు. ఎంతసేపటికి మీకు ఏదో ఒకటి జరగాలనో లేదంటే మీరు చేసే పనులు ఆగిపోవాలనో ఇలా వారు ఎప్పుడూ కూడా కోరుకుంటూ ఉంటారు. ఇక దాంతోపాటు కొన్ని చిన్న చిన్న తంత్రమంత్రాలు కూడా చేస్తూ ఉన్నారండి. అలా వాళ్ళు మిమ్మల్ని ఏమీ చేయలేక ఏ విధంగా అయినా కానీ మీ నుండి ఒక ప్రతి ఒక్కటి లాక్కోవాలని చెప్పేసి ఆలోచనలు ఎక్కువగా చేస్తూ ఉన్నారు. సమయాన్ని కూడా గడుపుతున్నారు. వారు చేసినటువంటి పనులు కూడా మానుకొని మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. లేదంటే మీరు ఎవరైనా సరే ఏమైనా నిమ్మకాయ కానీ ఏమైనా మంత్రిచ్చి మీ కాళ్ళ దగ్గర వేస్తే దాన్ని మీరు తొక్కకుండా ఉండటం అయితే మంచిదండి. దిష్టి తగలకుండా ఆదివారం నాడు, మంగళవారం నాడు కళ్ళ ఉప్పుతో ఎర్ర నీళ్ళతో ఉప్పుతో దిష్టి చేసుకుంటూ ఉండండి. ఉప్పు ఆవాలు దిష్టి చేసుకుంటూ ఉండండి. ఇటువంటి ప్రతికూలమైన శక్తులు ఏవైతే ఉన్నాయో మీ నుండి పూర్తిగా తొలగిపోయి మీ నాశనాన్ని ఎవరైతే కోరుకుంటూ ఉన్నారో అటువంటి శత్రువులు మీ నుండి దూరం అయిపోతారు.
సో మీరు చాలాసార్లు ఇక నేను ఈ చాలా మంచిగా పనిచేశాను, ఈ పని నాకు అయిపోతుంది అనుకున్నటువంటి సమయంలో కూడా చాలా పెండింగ్ పనులు అయితే మీకు ఆగిపోతూ ఉంటున్నాయి. దానికి కారణము ఇటువంటి సిచ్యువేషన్ జరగటం వల్ల అండి, ఎదురు వల్ల నదృష్టి జరగటం వల్ల. కొంతమంది వ్యక్తులు మనకు మంచి కోరుకునే వ్యక్తులు ఎలా అయితే ఉంటారో చెడు కోరుకునే వ్యక్తులు కూడా అలానే ఉంటారండి. అయితే వాళ్ళ పేర్లు వచ్చేసి మీకు పిఆర్ ఈ అక్షరాలతో మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కావచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, లేదంటే మీ సర్కిల్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా కావచ్చు, ఈ అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారితో కొంచెం అవాయిడ్ చేయండి. అలాగే వారికి మీ మనసులో ఎటువంటి విషయాల గురించి కూడా చెప్పకండి. ఇవి పనులు మీరు చేసుకుంటూ వారి నుండి మీరైతే జాగ్రత్తగా ఉండటం అయితే చేయండి. ఇక మీకు రేపటి రోజున కొన్ని శుభవార్తలు కూడా వచ్చినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వాటి గురించి మీ మైండ్ అనేది చాలా రిలీఫ్ అయితే అవబోతుందండి. మనము ఏ విధంగా అయితే ఆలోచిస్తామో, మన ఆలోచనలు ఏ విధంగా అయితే ఉంటాయో మన పనులు కూడా అలాగే ఉంటాయి. కాబట్టి ఒక కంప్లీట్గా చేయాల్సిన పని కూడా భగవంతుడి మీద భారం పెట్టేసి మన పనిని మనం చేసుకుంటూ పోవడము, మనకు తగినటువంటి విషయము దేవుడి మీద నమ్మకం ఎప్పుడైతే విడిచిపెట్టేస్తామో అప్పుడు మనకు వచ్చేటువంటి అవకాశాలు కూడా చాలా తక్కువ ముఖం పడతాయి. అంటే భగవంతుడు ఏదైనా మనకు ఒక మంచి అవకాశం ఇచ్చాడనుకోండి, ఆ అవకాశాన్ని మనం బాగా ఉపయోగించుకొని దాని ద్వారా ఒక లాభం వచ్చిన తర్వాత భగవంతుడిని మర్చిపోయామంటే అది చాలా తప్పు అండి. కాబట్టి ఈ విషయాలు కొంచెం భగవంతుడికి సంబంధించినటువంటి విషయాల్లో భగవంతుడిని మర్చిపోకుండా ఎప్పటికప్పుడు దైవనామస్మరణ చేసుకుంటూ ఉండండి. అదే మీకు అన్ని విధాలుగా శ్రీరామ రక్షగా ఉంటుంది. ఇక మీ హెల్త్ పరంగా కాస్త కేర్ కూడా తీసుకోండి. మీకు అనవసరమైనటువంటి వస్తువులు కొనడం వల్ల అనేది చేయకుండా డబ్బును ఆదా చేసుకోండి. ఆదా చేసుకోండి. ఇలా చేసుకుంటే మీకైతే డబ్బు బాగా ఉంటుందండి. ఇకైతే రేపటి రోజున మీకు చేయవలసినటువంటి ముఖ్యమైనటువంటి పని ఏంటంటే కనుక రేపటి రోజున విశేషమైనటువంటి శ్రావణ మంగళవారం కాబట్టి మీరు తప్పనిసరిగా రేపటి రోజు మీరు చక్కగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేసుకోండి. అలాగే పరమేశ్వర అనుగ్రహం పొందడానికి కూడా పరమేశ్వరు యొక్క ఆరాధన కూడా చేసుకోండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి కానీ మహాలక్ష్మి గుడి కానీ వెళ్ళి లక్ష్మీనారాయణ వారి యొక్క ఆలయాన్ని కూడా ఉంటే సందర్శించుకొని స్వామి అమ్మవార్ల యొక్క అనుగ్రహాన్ని పొందండి. మీరు ఏదైతే సాధించాలన్నటువంటి తపన మీకు ఉందో అది స్వామివారి ముందు సంకల్పంగా చెప్పుకోండి. పట్టుదలతో కార్యసాధన లక్షణాలు మీలో ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి అత్యధికంగా మీలో క్రమశిక్షణ, మంచి సమయపాలన ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా వీటికే ప్రాధాన్యత కూడా ఇస్తూ ఉంటారు. ఆర్థిక విషయాలు కూడా మంచి సమర్థులైన పేరును కూడా మీరు సంపాదిస్తున్నారు. అభివృద్ధి సాధించినటువంటి తపన మీకు నిరంతరం ఉంటూ ఉంటుందండి. అయితే సుఖ జీవితానికి మాత్రం దూరం అవుతున్నారు. అంటే చేసినటువంటి ధర్మాలు, మంచి పనులకు మీకు తగినటువంటి మంచి జీవితం రాలేదని. కానీ ముందు ముందు రోజులైతే మీ యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీకు ఏదైనా కానీ అంటే ఈ రాశి వారు చెందినటువంటి వారికి స్త్రీల వల్ల కొంచెం అధికంగా నష్టపోయేటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ వ్యక్తులతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక అలాగే మీ జీవితంలో రక్త సంబంధాల వల్ల కూడా మీరు అత్యధికంగా నష్టపోయేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయండి. అంటే వ్యాపార విషయంలో కావచ్చు, ఉద్యోగ విషయంలో కావచ్చు, లేదంటే ఏదైనా ఆస్తిపాస్తుల విషయంలో కావచ్చు, ఇటువంటి విషయాల్లో రక్త సంబంధికుల వల్ల కూడా కొంచెం మీకు ఏదైనా అనవసరంగా కూడా ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు అనేవి మాటా మాటా పెరిగి అది కాస్త గొడవగా మారటము, శత్రుత్వంగా మారటము ఇటువంటివి జరుగుతాయి. కాబట్టి ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సినటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి కొంచెం ఈ విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ రాశి పరంగా చూసినట్లయితే నమ్మిన వ్యక్తులు మిమ్మల్ని మోసం చేస్తూ ఉంటారని చెప్పుకోవాలి. ముఖ్యంగా మీరు ఎవరైతే బాగా నమ్మి వారిపై పూర్తిగా నమ్మకం ఉంచుతారో వారి వల్ల మీరు మోసపోయిన పరిస్థితులు కూడా బాగా కనిపిస్తున్నాయండి. కాబట్టి మీ జీవితంలో ఇదివరకు కూడా జరిగి ఉండొచ్చండి. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేటువంటి విషయాలను సంపూర్ణమైన అవగాహన అనేది మీకు ఖచ్చితంగా ఉండే తీరాలి. కాబట్టి ఈ రాశి అయినటువంటి స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ప్రేమ వ్యవహారాల్లో ఎవరు కూడా మీ యొక్క దేనికైనా సరే మీరు జాగ్రత్తగా ఉండటం అయితే మంచిదని తెలుసుకోండి. అయితే మీ యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి కొన్ని చిన్నపాటి సమస్యలు, సుడిగుండాలు ఇప్పటివరకు మీకు చిక్కుకొని బాధపడి ఉండవచ్చు. కానీ ముందు ముందు రోజుల్లో మీ యొక్క ప్రేమ వ్యవహారాలు అయితే ఒక మంచి కొలిక్కి రావడం జరుగుతుందండి. అలాగే మీ యొక్క ప్రేమ చక్కగా వివాహానికి దారి తీసినటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అయితే రేపటి రోజున ఈ రాశి వారు చూసినట్లయితే కనుక రేపటి రోజున అనుకూలమైన కొంత సమయము, ప్రతికూలమైన సమయము కనిపిస్తున్నాయి. కాబట్టి మానసికమైనటువంటి సమస్యలు, మానసికమైన ఒత్తిడి ప్రతిరోజు కూడా ప్రతి మనిషికి సహజమేనండి. కాబట్టి ప్రతి విషయాన్ని కూడా కృంగిపోకుండా ధైర్యంగా ముందుకెళ్ళటం ఎలాగో ఆలోచించుకోండి. ఆ పనులని విఫలం కాకుండా సఫలమయ్యేటట్టుగా చూసుకోండి. మీ మనసులో ఇప్పుడు కూడా ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఏమైనా అనుకూలమైన పరిస్థితులు అయితే తొలగుతాయండి. ఇబ్బందులు తొలగిపోయి అనుకూలంగా జరుగుతుంది. మీరు పాటించిన జాగ్రత్తలు అయితే పాటిస్తే సరిపోతుంది. ఇక అలాగే సంతాన విషయంలో కూడా చాలా అద్భుతంగా మీకైతే కనిపిస్తుందండి. ఆరోగ్య విషయంలో కూడా చాలా అద్భుతంగా రేపటి రోజున మీకు కనిపిస్తుంది. మరి తెలిసినా కానండి కుంభరాశి వారి యొక్క జాతక ఫలితాలను తిరిగి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.